Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్న ఇల్లు 216 గజాల ఇల్లు. 216 గజాలు, 3 బెడ్రూమ్ హౌస్, 216 గజాలు. ఇప్పుడు ఈ పక్కన ఉన్నది 222 గజాలు, అది కూడా 3 బెడ్రూమ్ హౌస్. ఆ వీడియో కూడా మన Jaanvi RealEstate ఛానల్లో ఆ వీడియో కూడా ఉందండి. 216 గజాలు, 222 గజాలు, రెండు త్రిబుల్ బెడ్రూమ్ హౌసెస్. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. చూడండి, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. మంచి లివింగ్ ఏరియా, మంచి లివింగ్ ఏరియా, అందరూ ఆక్యుపెన్సీ వచ్చేసింది. మంచి లివింగ్ ఏరియాలో ఉన్న ఇల్లు, మంచి లివింగ్ ఏరియాలో ఉన్న ఇల్లు అండి. మన వెస్ట్ ఫేస్ అండి, ఇది వెస్ట్ ఫేస్. ఇది rampally దగ్గర ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. 216 గజాల ఇల్లు, 3 బెడ్రూమ్ హౌస్. సో దీన్ని నేను ఇప్పుడు పూర్తిగా చూపిస్తానండి. ఇల్లు చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. పార్కింగ్ ఏరియా చూడండి, చాలా పెద్దదైన కార్ పార్కింగ్. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్. ఇది వర్షానికి తడిసినా ఏం కాదండి. సో ఇక్కడ చూడండి పార్కింగ్, సిడాన్ వెహికల్, చాలా పెద్ద సిడాన్ వెహికల్ వచ్చినా చాలా కన్వీనియంట్గా వస్తుంది. గేట్ పిల్లర్కి కూడా మీకు చూడండి గ్రనైట్ వేశారు, గ్రానైట్ వాటర్. సో వండర్ఫుల్గా వచ్చింది. సారీ, టైల్స్ వేశారు గేట్ పిల్లర్స్. పైకి వెళ్ళడానికి స్టెప్స్కి గ్రానైట్ వచ్చింది, స్టీల్ రైలింగ్ వచ్చేసింది. పైన స్టెప్స్ పైన యాక్చువల్గా ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్కి స్టెప్స్ పైన వర్షం పడకుండా ఉండడానికి ఇట్లా ఎవరు స్లాబ్ వేయరండి జనరల్గా. సో ఈ builder slab with fall ceiling చేశారు. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్లో ఒక వాష్ ఏరియా వస్తుంది. So this is front of the wash area. So ఇది చూడండి టైల్స్. సో ఫ్రంట్లో టైల్స్ చూడండి, లుకింగ్ వైజ్ ఎక్సలెంట్ లుకింగ్ ఉన్న టైల్స్. సో పిల్లర్కి కూడా టైల్ ఇచ్చేసారు. చాలా పెద్ద కార్ పార్కింగ్. కార్ పార్కింగ్ యొక్క సైజెస్ చూద్దాము ఒక్కసారి. నేను విత్ ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను, అంటే సైజెస్తో సహా వస్తుంది మనకు. ఎంతెంత సైజులో బెడ్రూమ్ సైజ్ ఎంత ఉంది, సో హాల్ సైజ్ ఎంత ఉంది, 19.164. అట్ the same time అంటే మన కార్ వస్తుందా లేదా అనే సంగతి దీంట్లో అర్థమైపోతుందండి. ఇప్పుడు నేను చూపించే దాంట్లో అర్థమైపోతుంది. 13.970. సో కార్ వస్తుందంటే ఒక మంచి సెడాన్ వెహికల్ వచ్చేస్తుంది, పెద్ద వెహికల్. సో ఇక్కడ చూడండి main door 100% teak wood, original teak wood door. ఇది విత్ కార్వింగ్ చేస్తారు మెయిన్ డోర్లో. విత్ కార్వింగ్ ఫ్లవర్స్ ఇచ్చారు విత్ కార్వింగ్లో. సో డబల్ డోర్ ఇచ్చారు, వాస్తుపరంగా పర్ఫెక్ట్ ఉండడానికి డబల్ డోర్ ఇచ్చారు. మెయిన్ హాల్ చూడండి, చాలా పెద్దదైన main hall, sufficient main hall అండి, చాలా పెద్దది, చాలా పెద్దదైన main hall. So main hall యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. 27.219. At the same time 10.682. So UPVC window, sliding window, UPVC window stand by చాలా రోజులు వస్తుంది. చుట్టూతా గ్రనైట్ బార్డర్ ఇచ్చారండి. సో ఇక్కడ ఒక యూపీవీసీ విండో, అంటే వెంటిలేషన్ పర్పస్ చాలా పెద్దని UPVC windows. At the same time this is the TV area. So first TV area. So ఇక్కడ చూడండి మీకు ఫస్ట్ బెడ్రూమ్కి ఎంటర్ అయ్యే దారి. సో ఏ బెడ్రూమ్లో అయినా మీరు కామన్గా 6x6 cots వేసుకోవచ్చు. ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది, ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. సో 6x6 cots కామన్గా వేసేసుకోవచ్చు. అంత పెద్ద అంత మంచి బెడ్రూమ్స్ వచ్చేసినాయి, చాలా కన్వీనియంట్ బెడ్రూమ్స్. ఈవెన్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా 6x6 cots చాలా కన్వీనియంట్గా పడుతుంది. 11.847 at the same time 10.453 UPVC window, wood work చేయించుకోవడం షెల్ఫ్స్. ఇల్లు మొత్తం పుట్టి మాత్రమే పెట్టారండి. బెడ్రూమ్స్లో కామన్గా ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. ఇల్లు మొత్తం పుట్టి మాత్రమే పెట్టారు. సో కలర్స్ అవి పెండింగ్స్ ఉన్నాయి, ఇంకా 2 coat of colour pending ఉంది. సో వాష్రూమ్లో చూడండి, వాష్రూమ్లో ఫాల్ సీలింగ్తో సహా చేశారు. పై వరకు టైల్స్ ఇచ్చారు. ఇది వెస్ట్రన్ స్టైల్ వస్తుంది. ఒకటి ఇండియన్ స్టైల్ వస్తుందండి. ఇక్కడ లో రూఫ్ వస్తుంది చూడండి, ఒకటి ఇండియన్ స్టైల్ వస్తుంది, రెండు వెస్ట్రన్ స్టైల్స్ వస్తాయి. మూడు వాష్రూమ్స్ అండి, 3 bedrooms, 3 washrooms. So TV area minimum 50 inches TV పెట్టేసుకోవచ్చు కన్వీనియంట్గా. సో ఇక్కడి నుంచి మళ్ళీ మీకు ఈ ఏరియాలోకి వెళ్ళండి, ఎంటర్ అయితే right side master bedroom, left side children's bedroom. So ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. At the same time common washroom. So common washroom వచ్చేసింది. సో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ మళ్ళీ. సో మాస్టర్ బెడ్రూమ్లో మళ్ళీ మీకు మాస్టర్ బెడ్రూమ్ సైజెస్ చూపిస్తున్నాను అంతే. Just 11.444 at the same time 10.597. UPVC window కామన్గా వచ్చేస్తుంది. At the same time wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో వండర్ఫుల్గా. సో ఇక్కడ నుంచి కామన్ వాష్రూమ్, వాష్రూమ్లో మళ్ళీ ఇది వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్. ఇది కూడా western style. Only common washroom మాత్రమే ఇండియన్ స్టైల్ వచ్చిందంటే రిమైనింగ్ అన్ని వెస్ట్రన్ స్టైల్, అంటే రెండు రిమైనింగ్ రెండు. So this is the children's bedroom. 10.968 at the same time 10.630. This is children's bedroom అండి. దీంట్లో కూడా 6x6 cots వేసుకోవచ్చు. వెంటిలేషన్ పర్పస్ విండో వచ్చింది. ఇది చూడండి, వుడ్ వర్క్ చేయించుకున్న షెల్ఫ్స్ వచ్చేసాయి. ఇది చాలా పెద్ద లో రూఫ్. అక్కడ ఒక లో రూఫ్ వచ్చింది, ఇక్కడ ఒక లో రూఫ్ వచ్చింది, రెండు లో రూఫ్స్. ఇది చాలా పెద్ద లో రూఫ్ వచ్చింది ఇక్కడ. సో ఇక్కడ నుంచి మనం మళ్ళీ హాల్లోకి ఎంటర్ అవుతున్నాం. సో ఇక్కడ డివైడేషన్, ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే సో డైనింగ్, పూజా రూమ్, కిచెన్ ఈ మూడు వస్తాయి. సో ఇక్కడ ఒక పూజా రూమ్ వచ్చింది చూడండి, సఫిషియంట్ పూజా రూమ్, వండర్ఫుల్గా వచ్చింది పూజా రూమ్.
So this is the dining area, super dining area. ఈ బ్లింక్ అవుతున్న ఏరియా లైట్స్ not a blinking అండి, జస్ట్ వీడియోలో ఈ వెలుతురు ఉంటే కనుక వీడియోలో బ్లింక్ అవుతుంది. ఇది కామన్ పాయింట్ ఆఫ్ వ్యూవే. 11.303 at the same time 10.423. So this is the dining area. చాలా పెద్ద డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో మళ్ళీ యూపీవీసీ విండో వచ్చింది. అట్ the same time ఇక్కడ చూడండి కిచెన్, మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం కిందంతా షెల్ఫ్స్ ఇచ్చేసారు. కిచెన్ యొక్క సైజెస్ చూద్దాము. 12.051 at the same time 8.136. చాలా పెద్ద కిచెన్ వచ్చింది. సో మాడ్యులర్ కిచెన్ చేసేసుకోవచ్చు. చాలా షెల్ఫ్స్ ఉండాలండి కిచెన్, అందుకని చాలా షెల్ఫ్స్ ఇచ్చారు. సో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి కిచెన్లో. పవర్ పాయింట్స్ చూడండి, రెండు రెండు power points. UPVC window ventilation purpose and వచ్చేటప్పటికి చిమ్నీస్ అవి పెట్టుకోవడానికి కామన్గా. సో పవర్ పాయింట్స్, ఇది water purifier power point. So wash basin, ఇక్కడ డైనింగ్ ఏరియాలో వాష్ బేషన్ పెట్టుకోవడానికి ఇక్కడ టైల్స్ ఇచ్చారు. ఈస్ట్ డోర్ ఇచ్చారండి. ఈస్ట్ డోర్ నుంచి నేను బ్యాక్ సైడ్ వెళ్తున్నాను. సో బ్యాక్ సైడ్ ఏరియాలో ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల ఇక్కడ బోర్ ఇచ్చారు. And this is the water sump. So ఇక్కడ వాష్ ఏరియా. సో ఫ్రంట్ ఒక వాష్ ఏరియా, బ్యాక్ ఒక వాష్ ఏరియా. ఈశాన్యమూల ప్రతి ఇంటికి, ఈ ఇంటికి 222 గజాల ఇంటికి ఈశాన్యమూల పెరిగిందండి, సైజ్ పెరిగింది ఈశాన్యమూల. అది 222 గజాలు, ఇది 216 గజాలు. అది 222 గజాలు 1,25,00,000. 216 గజాలు 1,22,00,000. ఇంకొకటి 220 గజాలు ఉంది, అది ఇంకొక చోటు ఉంది, 3 బెడ్రూమ్ హౌస్. అది వచ్చేటప్పటికి 1,15,00,000. అది మున్సిపాలిటీ, NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉంది. ఇది వచ్చేటప్పటికి మీకు హెచ్ఎండిఏ పర్మిషన్స్ తోటి ఉన్నాయి ఇల్లులు. ఓకేనండి. So this is a complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.